ఆయన రావడం రావడం కాదు, తాళాలు లేవంట.
చాలు చాలు.
చాలండి, సరిపోదు.
అవునా? వెంకటేశ్వర గారు బొబ్బుల నుంచి రావాలి, ఆయన వస్తారు ఇప్పుడు. ఒకసారి చెయ్యి, అయితే ఫోన్ చేయొద్దు, విషయం చెప్పు. ఒకసారి ట్రై చేయమ్మ కొద్దిగా.
కాయలు ఉండిపోతున్నాయి.
మనకి ఫోన్లు ఎక్కువైపోయి వీడియో టక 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 అబ్బా ఎన్ని పడుతున్నాయి అబ్బా అబ్బా అబ్బా. అది ఇది కంటిన్యూ చేయొచ్చు కదా సార్ వీడియో? నా వీడియో ఇది వీడియో కంటిన్యూ చేయొచ్చు కదా.
ఇది గంగరాయవలస విలేజ్, కొమరాడ మండలము, పార్వతీపురం మన్యం డిస్ట్రిక్ట్ అండి. ఈ ఏరియాలో ఏమైందంటే ఈ మధ్యన ఈ 10 డేస్ లో మధ్యలో ఏమైందంటే బొప్పాయి తోటలో ఈ నత్తలు అనేవి చాలా వరకు ఎఫెక్ట్ చేసి మొత్తం క్రాప్ డామేజ్ చేస్తున్నాయి.
బా పర్ఫెక్ట్, ఇంకా మొత్తం కొట్టించవచ్చు.
దానికి గాను ఏరిస్ కంపెనీ వాళ్ళు ఏరిస్ టెలాకాప్ అనే ఒక మెడిసిన్ అనేది పరిచయం చేసింది అనమాట. ఈ ఏరియాలో పరిచయం చేసిన తర్వాత దీనికి అనేది 1.5 గ్రామ్స్
కొన్ని మధ్యలో ఉండిపోతున్నాయి.
కాయల్లో ఆగిపోతుంది.
పైన స్ప్రే కొడతాం అన్నట్టు. ఈ స్ప్రేయింగ్ కొట్టిన తర్వాత దాని యొక్క రియాక్షన్ ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు
ఇదిగో.
తీ తీ పడతా.
ప్రత్యక్షంగా మీకు వీడియో చూపిస్తాను.
ఈ కింద తీయ ప్రసాద్. అబ్బా అబ్బాయి, ఈ కిందలా క్లోజ్ చేయి ప్రసాద్.
దాని తర్వాత మనం లైవ్ గా మాట్లాడతామండి దాన్ని ఎలా రిజల్ట్ వచ్చింది ఏంటని. ప్రస్తుతం ఇప్పుడు స్ప్రేయింగ్ కొడతానండి, స్ప్రేయింగ్ కొట్టండి.
15 మినిట్స్ లో రాలిపోతాయి.
జస్ట్ నార్మల్ కాయ పైకి లేపితే పడిపోతుంది అంతే.
ఓపెద్దు.
మొత్తం ఖాళీ అయిపోయింది సార్. చైతన్య గారు మొత్తం ఖాళీ అయిపోయింది.
చాలా వరకు control చేస్తుంది.
చాలా ఏంటి సార్?
అదే అంటాను, 80% ఇక్కడ రాలిపోయింది.
ప్రసాద్ ఫొటోస్ కూడా తీసాక
అవి చచ్చిపోతాయండి.
ఇది స్ప్రేయింగ్ ఇచ్చేద్దాం సార్. ఇంక యూనిపోర్ట్ అది వద్దు, సింగిల్ గా ఇదే స్ప్రేయింగ్ ఇచ్చేద్దాం.
చిల్ల కప్పు.
చిల్లాకా ఒకటి మొత్తం ఖాళీ అయిపోయింది.
చిన్న కప్పు ఇచ్చింది మనం, చిన్న కప్పును బోరాన్ ఇచ్చింది మా మామూలుగా.
ఏం లేదు మరి వారం తర్వాత ఏం కొట్టాం.
వద్దులేండి, సింగిల్గానే ఇద్దాం.
ఈ రోజు వరకు ఇది ఇచ్చేద్దాం సార్.
నెక్స్ట్ స్ప్రేయింగ్ చేద్దాం, ఓకేనా?
మధ్యాహ్నం రావాలి, మధ్యాహ్నం రావాలి. స్ప్రేయింగ్
మధ్యాహ్నం అప్పుడైనా పర్లేదు, ఎందుకంటే రాజుగారు వస్తారు కూడా.
అని ఇప్పుడు భోజనంకి వెళ్తాం.
వెళ్ళరండి, మేము కూడా చేసి వస్తాం. టోటల్గా ఇద్దరు పట్టుకుంటే అయిపోద్దిగా మధ్యాహ్నం నుంచి.
ఒక అబ్బాయి ఉంటాడు, అతను వెళ్ళిపోయాడు.
ఒకరే ఉంటారా? అవునా? అంటే ఇద్దరే తొందరగా అయిపోద్ది కదా. రేపు మనకి పర్ఫెక్ట్ రిజల్ట్ వచ్చేది కదా సార్. మొత్తం ఖాళీ అయిపోయింది చెట్టు.
నెక్స్ట్ వీడియో తీయాలి, తీస్తాను రా, చేస్తాను వీడియో నీట్గా కంటిన్యూ.
లేదు, ఇదిగోండి తిండి పడుకో.
వచ్చేద్దండి వచ్చేద్దండి. స్పాట్ అస్సలే ఏం చేసుకోవాలి అసలు.
అయ్యి.
ఆ వీడియో ఏవిఆర్ సార్కి కేఎన్ సార్కి పంపించాను.
పంపిద్దాం.